అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అనంతరం మొట్టమొదటిసారిగా దేశవ్యాప్తంగా జరుగుతున్న శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ఇందులో భాగంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని 3వ జోన్ కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలను ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, సరోజ దంపతులు కుటుంబ సమేతంగా అందించగా, తలంబ్రాలు, పుస్తెమట్టెలను జిల్లా జెడ్పీ అధ్యక్షురాలు నల్లాల భాగ్యలక్ష్మి ఓదెలు అందించారు. ఈ పూజా కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు సలేంద్ర సత్యనారాయణ దంపతులు, SRP 3 agent ఏవి రెడ్డి దంపతులు, KK5 అధికారి రమేష్ దంపతులతో పాటు పలువురు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సిగ్గులొలికే సీతమ్మ మెడలో రామయ్య తండ్రి తాళికట్టే మహాఘట్టాన్ని తిలకించేందుకు వాడవాడ నుండి భక్తులు అధిక సంఖ్యలో కదిలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయి శ్రీరామ నామస్మరణలతో మారుమోగింది.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరియుతాయ నక్షత్ర మహాగ్రహాణ అనుధ్వంసయ త్రాసయ త్రాసయ గృత్య గృత్య గదయావ లక్ష్మణ విశ్వరూప మధుసూదన మహాపురుష వైకుంఠ.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బళిర బళిర బళిర. ఆ చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. అవునా? రామయ్య నలు పంట, సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. ఆహా, అర్రర్రర్రే. ఆహా ఆహా. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట.
చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాతినైన నాతిగా చేసి కోతినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు. అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్లకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందెళ్ళు ఓ రామని పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. బిందె పానకం బిరబిర తిప్పు, రామచరిత హరికథగా చెప్పు. దేవుడి గుడిలో హారతి తిప్పు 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 తిప్పు, దేవుడి గుడిలో హారతి తిప్పు, దొరుకును దోసెడు వడపప్పు. బిందె పానకం బిరబిర తిప్పు, రామచరిత హరి కథగా చెప్పు. ఎదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, విన్నాను మారీచ కూత, వాడు లంకేశుడి మాయదూత. లేడల్లే వచ్చాడు ఘాత, వాణ్ణి బాణానికేస్తాను మేత. ఏదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, ఎదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత. నే నాడత నే పాడత నే నాడత నే పాడత, వాడి అంతు చూసి నే నాడత, వాడి గొంతు పిసికి నే పాడత, నే నాడత నే పాడత నే నాడత నే పాడత. రక్కసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే కైకలేదురా. సీత సిరి పండించే మళ్ళు ఉన్న మగాణిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగింపు ఉడతకిచ్చి పుణ్యమేమో కప్పకిచ్చే ఘనతే నీ కథ రామా. కంచర్ల గోపన్న బంధాలు తెంచావు, శబరి ఎంగిలి పళ్ళు నువ్వారగించావు. త్యాగయ్య గానాల తానాలు చేశావు, బాపూజీ ప్రాణాల కడమాటవైనావు. సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రామయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఆకాశమంతా పందిరి వేసి భూదేవంతా అరుగును అలికి, ఆకాశమంతా పందిరి వేసి భూదేవంతా అరుగును అలికి, ఆని ముత్యముల ముగ్గులు పెట్టి, ఆని ముత్యముల ముగ్గులు పెట్టి, అంగరంగ వైభోగ భరితమౌ
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
పగడపు రోకలి బంగారు కట్లు, పసుపుల దంచే పడతుల గట్లు, పగడపు రోకలి బంగారు కట్లు, పసుపుల దంచే పడతుల గట్లు, పరి పరి విధముల కొట్నము దంచి, పరి పరి విధముల కొట్నము దంచి, సువ్వి సువ్వి అని సుధసులు పాడే
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సంపగి నూనెల శిరసును వంటి హరిచందనమే మేలు నాలది, సంపెగి నూనెల శిరసును హరిచందనమే మేను నాలది మణిపీఠముపై నలుగులు పెట్టి, మణిపీఠముపై నలుగులు పెట్టి మంగళ స్నానము చేసే రాముని కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. తీరుగ కస్తూరి తిలకము తీర్చి, తీరుగ కస్తూరి తిలకము తీర్చి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, దిష్టి చుక్కలో బొగ్గలు నిలిపి, దిష్టి చుక్కలో బొగ్గలు నిలిపి, పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
వరుడు రాముడు పురుషోత్తముడే, వధువు సీత జగన్మాతయే. బ్రహ్మ కడిగిన పాదము కడిగే కన్యాదాత బ్రహ్మజ్ఞాని.
ఇది నా పుత్రిక సీత శుభాంగి, ఇటు చేపట్టగా నీ అర్ధాంగి, నిత్యము నీతో నీడ విధాన చరించగలదని జనకుడు పలికే.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
తెల్లని ముత్యములెర్రగ మారి ఎర్రనివేమో నీలములవుతూ తడవ తడవకో రంగును దాల్చి, తడవ తడవకో రంగును దాల్చి, తలంబ్రాలు మది ద్రవింపజేసే
కళ్యాణం చూతమురారండి.
శుభాకాంక్షలు. చెన్నూరు ప్రజలు, ప్రత్యేకంగా మందమర్రి ప్రజలందరూ కూడా ఈరోజు శ్రీరామనవమిని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. ఇది ఒక 5వ గుడి నేను ఈరోజు విజిట్ చేసేది. ఇక్కడ దీవెనార్థులు తీసుకొని ప్రజలందరూ కూడా ఎల్లకాలం బాగుండాలి, శ్రీరాముడు ఎట్లయితే శ్రీలంకను అప్పుడు భారతదేశంని పరిపాలించిండు, మన రాష్ట్రాన్ని కూడా మన ముఖ్యమంత్రి అలా విధంగానే నడిపించాలని చెప్పి కోరుకుంటూ ప్రజల సేవ చేయాలి, ప్రజల గురించి పని చేయాలని చెప్పి ఏదైతే ఆయన ఆలోచన ఉందో దాని ప్రకారంగానే ప్రగతి భవన్ని ప్రజలకు అంకితం చేసినాడు. సెక్రటేరియట్ కూడా అందరు ప్రజలు కూడా అక్కడ పోయి పని వాళ్ళు పని చేసుకోవచ్చు. అన్ని చోట్ల కూడా ఏదైతే గ్యారంటీలు హామీలు ఇచ్చిండ్రో అవి నెరవేర్చాలని చెప్పి వారు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి ముందడుగులో తీసుకువెళ్ళాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ గారి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు దేవుణ్ణి మొక్కి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మొక్కడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం థర్డ్ జోన్ మందమర్రిలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఉదయం 10 గంటలకు ధ్వజ ఆరోహణ కార్యక్రమం జరిగింది. అలాగే అంగరంగ వైభవపేతంగా వేలాది మంది భక్తుల చేత శ్రీ రామనామ స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది. కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పించిన వారు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి సరోజన దంపతులు, అలాగే మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదల్ భాగ్యలక్ష్మి దంపతులు ఈ కళ్యాణానికి స్వామివారి తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.